సిక్స్ నాడు మధ్యాహ్నము నా కూతురు నాకు ఫోన్ చేసి, నాన్న నేను పూర్ణచంద్ర విడిపోతున్నాము, నువ్వు వెంటనే ఇంటికి రావాలా అని నాకు కాల్ చేసింది. నేను వేరే మీటింగ్లు ఉండింటి ఒక తొందరగా వస్తానంటే మళ్ళీ రెండోసారి ఫోన్ చేసి నువ్వు వెంటనే రావాలని అంటే నేను వెంటనే ప పరిగెత్తిన. ఆమె ఫోన్లో మాట్లాడుతూ, నాన్న నేను డ్యూటీకి వెళ్తాను, నువ్వు పూర్ణచంద్రతో మాట్లాడు అని అంటే, లేలే నేను అట్లా ఒక్కరితో నేను మాట్లాడా, ఫస్ట్ నీతో మాట్లాడాలా, నీ కూతురు నీ అభిప్రాయం తెలుసుకున్న తర్వాతనే నేను ఆయనతో మాట్లాడతా, నువ్వు వెళ్ళకు, నేను వచ్చేదాకా ఉండు అని అంటే ఆమె ఉన్నది. ఉంటే నేను ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి కూతురుతో సపరేట్గా మాట్లాడినా, ఏంటిదమ్మా అని అంటే, లేదు నాన్న మేము ఉండలేకపోతున్నాము, ఇద్దరం కలిసి ఉండలేకపోతున్నాము, నేను ఇక వేరేనే ఉంటాను అని అని నువ్వు ఖచ్చితంగా మరి గతంలో రెండు మూడు సార్లు ఇలాగ గొడవ పడ్డరు, వెళ్ళిపోతామని అనుకున్నారు, మరి ఈసారి కూడా మరి అలాగే ఉంటుందా ఏంటేమంటే, లేదు నాన్న నేను పూర్తి నిర్ణయం తీసుకున్నా, ఇక ఉండలేను, నువ్వు ఆయనతో మాట్లాడే టైంలో కూడా నువ్వు ఆయన మా కలిసి ఉండమని నువ్వు మాట్లాడొద్దు అని నాకు ఖరాఖండిగా చెప్పేసింది. చెప్పిన తర్వాత బయటకు వచ్చిన, బయటకు వచ్చి బయట కూర్చున్నాము. బయట కూర్చున్నాక తర్వాత అప్పుడు పూర్ణచందర్ పరిచయం చేసుకున్నాడు నన్ను. నేను మొన్నటి వరకు కూడా ఇరవై నాడు ఇరవై ఆరు నాటి వరకు కూడా ఆయన నేను చూడలేదు, ఆయనకు నాకు సంబంధం లేదు.
అంటే ఎవరు పూర్ణచందర్ ఎవరు అసలు?
ఈ పూర్ణచందరు గతంలో టీ న్యూస్లో ఆయన ఇది
ప్రోగ్రామ్.
కల్చరల్ ప్రోగ్రామ్ ఇన్ఛార్జిగా ఉండే ఆయన. ఇన్ఛార్జిగా ఉంటూ ఇది తెలంగాణ అవి సాంగ్స్ వీటిని వీడియోలు చేసుకుంటా అక్కడ దాంట్లో టీ న్యూస్కు అందించేవాడు. తర్వాత ఏంటంటే వారికి సంతోష్ గారు నడుపుతున్న ఇది గ్రీన్ ఛాలెంజ్ ఇండియా దాంట్లో కూడా ఈయన భాగస్వామిగా ఉండు అతనికి సంతోష్ గారికి అసిస్టెంట్గా కూడా ఆయన పనిచేస్తూ ఉన్నాడు.
గ్రీన్ ఇండియా ఛానల్. ఓకే.
ఇట్లా కూడా బయట ప్రోగ్రామ్స్ తయారు చేసి అవి సబ్మిట్ చేస్తూ ఉంటుంటాడు.
అసలు పూర్ణచందర్కి స్వేచ్ఛకు ఎప్పటి నుంచి పరిచయం ఉందండి?
గత ఐదు సంవత్సరాల క్రితం నుండి పరిచయం ఏర్పడింది అని చెప్పిండు పూర్ణచంద్ర చెప్పిండు, మా కూతురు కూడా చెప్పింది. అయితే ఏంటంటే మా కూతురుకు ఏంటంటే భర్తతో విడాకులైంది. ఇది పడిరాక విడాకులైన తర్వాత వీడు మా కూతురు వెంబడబడ్డాడు. మూడు సంవత్సరాలు వెంటబడ్డ తర్వాత మా కూతురు ఏంటంటే మరి నేను నిన్ను పెళ్లి చేసుకుంటా, నా భార్యకు విడాకులు ఇచ్చి నిన్నే పెళ్లి చేసుకుంటాను అనని ఈ అతను మాట కూడా ఇచ్చిండంట.
ఓకే.
ఆ మాట మీదనే ఆమె ఏంటంటే ఈయనతోని ఈ రిలేషన్కు కలిసి జీవించడానికి ఒప్పుకున్నాను అని చెప్పింది. అయితే ఇప్పుడు మళ్ళీ తర్వాత పెళ్లి చేసుకో చేసుకో అని అంటుంటే ఏంటంటే ఆగు ఆగు అని అట్లా కాలం గడుపుతూ వస్తున్నాడు. నేను ఇంట్లో కన్విన్స్ చేయాలా, ఇది చేయాలా, అది చేయాలనుకుంటూ కాలం గడుపుతూ వస్తూ ఇట్లా కంటిన్యూ అవుతున్నారు, గొడవ పడుతూ ఉన్నారు.
అంటే ఈరోజు స్వేచ్ఛ గారు ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఎవరంటారు?
ఇక ఇట్లా ఈ గొడవలు పడుతూ ఉండడం మూలంగా నిత్యం గొడవలే జరుగుతున్నాయి. దాంతో ఏంటంటే ఇక నిన్న విడిపోతున్నాము అని ఫైనల్ డిసిషన్ తీసుకున్న తర్వాత అంటే ఆమె మనస్తాపానికి గురయ్యి ఆమె ఆత్మహత్య చేసుకున్నది. ఈ ఈ నా కూతురు మరణానికి పూర్ణచంద్రరావే కారకుడు. ఆయన ఏంటంటే భార్య పిల్లలు ఉండంగా కూడా ఇటువంటి ఇట్లా మహిళల వెంబడ పడడం అనేది చాలా దుర్మార్గము. అతని దగ్గర డబ్బు సంపాదించినని చెప్పేసి ఆ ఆ గర్వంతో ఏంటంటే నేను డబ్బు ఖర్చు పెట్టి ఎవరితోనన్నా పోతా అని కూడా గతంలో ఏంటంటే ఇంట్లో గొడవలు అయినప్పుడు కూడా ఇంట్లో చెప్పినట్టు మాకు వార్తలు వచ్చినాయి. అయితే ఇతడు ఈ ఈ మా కూతురుతోనే కాదు ఇంకా వేరే వాళ్ళతో కూడా ఇలాగనే అనేక ఏది అమ్మాయిలతోని సంబంధాలు పెట్టి కొందరిని జీవితాలను కూడా నాశనం చేసిండు అని కూడా బయట చెప్పుకుంటూ ఉంటారు ఉంటారు. ఇది ఈ విషయం మా కూతురుకు చెప్పినా ఆమె ఇక ఆ వాడి దాంట్లో పడి ఇక బయటకు రాలేకపోయింది. అది
ఇప్పుడు కేసు కేసు నమోదు చేశారా? అంటే మీరు కంప్లైంట్ చేశారా పూర్ణచంద్ర మీద ఈ మరణానికి తనే కారణమని?
నేను ఇప్పుడు పోలీస్ స్టేషన్లో మా కూతురు మరణానికి పూర్ణచంద్రరే కారకుడు, భవిష్యత్తులో ఇలాంటి అమ్మ అమ్మాయిలకు ఏంటంటే అన్యాయం జరగకుండా ఇతని మీద కఠిన చర్య తీసుకోవాలని చెప్పి నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను.